నీ వేణుగానములోన వేదార్థమున్నది సానా. శిలావృక్షాదులా చిగురింపజేసిన మృగములు సహితము మోహము చెందిన నీ వేణుగానములోన వేదార్థమున్నది సానా. గోపస్త్రీ సముదాయమునకది ప్రేమగానమై పిలచే. గోపస్త్రీ సముదాయమునకది ప్రేమగానమై పిలచే. యోగ సాధకుల కదియే ప్రణవసారమనిపించే. యోగుల భోగుల కలవరపరచిన నీ వేణుగానములోనా వేదార్థమున్నది సానా. దృష్టి దాకునేమోయని యశోద భ్రమజెందా. దృష్టి తాకునేమోయని యశోద భ్రమచెందా. సృష్టికర్త ఇతడేయని బ్రహ్మాదులు హర్షమునొందా. సుందరమగుని ముఖారవిందమున మందహాసమింపొందా. నీ వేణుగానములోనా వేదార్థమున్నది సానా. వైరులు చూసిన వీరరసం వనితల కది శృంగారరసం. వైరులు చూసిన వీరరసం వనితల కది శృంగారరసం. భాగవతుల కది పరమార్థం జననమందితివి నీవు క్రీడార్థం. నీ వేణుగానములోన వేదార్థమున్నది సానా. శిలావృక్షాదులా చిగురింపజేసిన మృగములు సహితము మోహము చెందిన నీ వేణుగానములోనా.